టైగర్ రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, టైగర్ కోమటిరెడ్డి గారి నాయకత్వం.
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఈ గడిచినటువంటి 10 రోజులలో ఒక వీరోచితమైనటువంటి పోరాటం, ఇబ్బందులు కానీ ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కానీ ఇవన్నిటిని కూడా తట్టుకొని మన యొక్క
నువ్వు చేసిన దుర్మార్గానికి మమ్మల్ని అవమానించడం. ఈరోజు తెలంగాణ సమాజం మొత్తం నమ్మకం అనే పదానికి వెన్నుపోటు పొడిచిండు. నమ్మకం అనే పదానికి, విశ్వాసం అనే పదానికి ఈ రోజు చిరుమర్తి లింగయ్య అనే వ్యక్తి దాన్ని చంపేసిండు. ఈ రోజు పరిస్థితుల్లో నా పరిస్థితి ఎట్లుందంటే ఎవరిని నమ్మాలో అర్థమవుతుంది. చిరుమర్తి లింగయ్య ఇంటి మనిషి అని చెప్పుకొని నమ్ముకొని ఎమ్మెల్యే చేసి ప్రజలందరినీ బతిలాడి కార్యక్రమం చేసిన తర్వాత సమాజంలో నమ్మకం అనే పదానికే విలువ లేకుండా చేసి, విశ్వాసం అనే పదానికే విలువ లేకుండా చేసి, అర్థం లేకుండా చేసి పడేసిన లింగయ్య ఒక మానవత్వాన్ని బొందబెట్టిండు, మంచితనానికి ఈ రోజు సమాధి కట్టిండు చిరుమర్తి లింగయ్య. మంచితనం, మానవత్వం, దానగుణం, ఇన్ని రకాల గుణాలున్న మేము నీకు చేసిన సహాయానికి, ఈ రోజు మాకు చెప్పిన సమాధానానికి, నువ్వు చూపించిన ఈ ఏదైతే విశ్వాస ఘాతకం ఉందో నిన్ను ఈ ప్రజలు క్షమించారు. నకిరేకల్ నియోజకవర్గ ప్రజలు. నేను మాత్రం చెప్తున్నా, రాజకీయాలు ఉన్నా లేకున్నా ఏం కాదు, కానీ జన్మలో వారి ముఖం మాత్రం నేను చూడను. చిరుమర్తి లింగయ్య అనే వ్యక్తి ముఖం నేను చూడను. నాకంత బాధ అనిపిస్తుంది.